మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా యొక్క ఉదయకాల శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభువు మాట్లాడినటువంటి ఏడవ ధన్యత గురించి మీతో నేను కొద్ది విషయాలు పంచుకుంటాను. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఎంత గొప్ప భాగ్యం అండి! సమాధానపరచువారు ధన్యులు అంటే దీవించబడిన వారు, వారు దేవుని కుమారులు. అంటే సమాధాన పరచని వారు దేవుని కుమారులు కాదు. ఈ విషయాన్ని మనం చక్కగా అర్థం చేసుకోవాలి. నేను కొద్ది విషయాలు మాట్లాడతాను, చాలా జాగ్రత్తగా వినాలని కోరుతున్నాను. నీలో సమాధానం లేదా? నీ మనసులో కలతగా ఉందా? సంతోషంగా ఉండలేకపోతున్నావా? అంటే మొట్టమొదటి నీలో సమాధానం లేదని అర్థం. నీలోనే కాదు, లోకములో కూడా సమాధానం కరువయిందన్నమాట, నగ్న సత్యం. అసలు దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ప్రేమ లోపించింది. ప్రేమ అంటే ఏంటండి? ప్రేమ అంటే దేవుడే. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము పదహారవ వచనం చెప్తుందంటే దేవుడు ప్రేమ స్వరూపి. ఆ కింద పుట్టినోట్లో చూసినట్లయితే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. God is love. ఈ యొక్క స్లోగను చాలా ఆఫీసుల్లోనూ బస్సుల్లోనూ ఎక్కడెక్కడో చూస్తుంటాం. God is love. మనలో సమాధానం ఉందంటే మనలో ప్రేమ ఉన్నదని, ప్రేమ అంటే దేవుడని, నీలో ఉన్నాడని మనం తెలుసుకోవాలి. కాబట్టి ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి అని వ్రాయబడిన లేఖనాన్ని మనము అర్థం చేసుకుని దాని కొరకు ప్రయాసపడాలి. అంటే సమాధానము కొరకు మనం ప్రయాసపడాలి. ఎందుకంటే సమాధానపరచువారే దేవుని కుమారులు. నేడు చాలా కుటుంబాలు సమాధానం లేదండి. భార్య భర్తల మధ్య సమాధానం లేదు, తల్లిదండ్రులకు పిల్లలతో సమాధానం లేదు, అన్నదమ్ముల మధ్య సమాధానం లేదు, ఈ రీతిగా కుటుంబాలు సమాధానం లేదు. అంటే ప్రేమ లేదు. ప్రేమ అంటే దేవుడు. అంటే వారి మధ్యలో ఎవరు లేరండి? దేవుడు లేడు. దేవుడు లేడంటే ఎవడున్నాడండి? సాతానుడున్నాడు. కాబట్టి సమాధానపరచువారు దేవుని కుమారులని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు. ప్రపంచంలో ఎటువంటి సమాధానం కావాలన్నా అది కేవలము దేవుని వలన మాత్రమే సాధ్యమని మనం గమనించాలి. ఎందుకంటే మన ప్రభువు సమాధానకర్త. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో మన ప్రభు గురించి మాట్లాడుతూ ఆయన సమాధానకర్త యగు అధిపతి అని చెప్తున్నాడండి. ఈ వచనాన్ని బట్టి ఆయన ద్వారా తప్ప లోకంలో సమాధానం ఉండదు అనే సంగతి మనం గమనించాలి. అయితే సమాధానం మూడు రకాలుగా ఉందండి. మొదటిది ఏంటన్నట్టయితే ముందు మన మనసును సమాధానపరుచుకోవాలి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండు వచనంలో ఏమనుందంటే ప్రేమ, సంతోషము, సమాధానము. సమాధానము చూసారా? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం అని తొమ్మిది రకాల గుణములు కలిగిన ఫలం ఫలిస్తాడండి. నిజమైన క్రైస్తవుడు ఆత్మ ఫలమును ఫలిస్తాడు. ఆత్మ ఫలాల్లో సమాధానం ఒకటి ప్రాముఖ్యమైనది. గలతీ పత్రికను ఇంకో మాట చెప్తున్నాడంటే శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించు. కాబట్టి ముందు మనలో మనం సమాధానపడి ఆత్మానుసారం నడుచుకోవాలి, సమాధానం కలిగి ఉండాలి. మొదటిది ఏంటన్నట్లయితే మనలో మనకు సమాధానం కావాలి. రెండవది మన తోటి వారితో సమాధానం కావాలి. మూడవది దేవునితో సమాధానం కావాలి. దేవునితో సమాధాన పరచడానికే ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి తన ప్రాణం పెట్టి శిలువ మీద బలి అయి మరణించి తిరిగి లేచి సమాధాన సువార్తను మనకు అనుగ్రహించాడు. కాబట్టి సమాధాన సువార్తకు విధేయులైనట్లయితే మన దేవునితో సమాధాన పడగలము. ప్రభుని యేసుక్రీస్తు వారి సమాధానం గురించి మాట్లాడిన ఒక విషయాన్ని చూద్దామండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలండి. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణం అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చినయెడల అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పించుము అని చెప్తున్నాడు ప్రభు. ముందు నీ మనసులో సమాధానపడి తర్వాత వెళ్ళి నీ సహోదరుడితో సమాధానపడు. అప్పుడు వచ్చి అర్పణం అర్పిస్తేనే దేవునితో సమాధానం మనకు కలుగుతుంది. మనము ఒకరితో ఒకరు సమాధాన పడాలి, సమాధాన పరచాలి. అర్పణం అర్పించుట చాలా ప్రాముఖ్యమైన సంగతి అయినప్పటికీ నీలో నీకు సమాధానము లేక సహోదరుడితో సమాధానం లేకుండా ఉన్నావు గనుక ముందు నీలో నీవు సమాధానపడి ఆ తర్వాత నీ సహోదరుని యొద్దకు వెళ్ళి అక్కడ సమాధాన పడినట్లయితేనే దేవుని యొద్దకు వచ్చి అర్పణ అర్పించే అర్హత కలిగి ఉంటావు. కాబట్టి దేవుడు కోరేది సమాధానం. మన సమాధానకర్తైన ప్రభు కోరిన సమాధానం మనం కలిగి ఉందాం, దేవుని కుమారులై ఉందాం. ప్రభు రాకడలో దేవుని చెంతకు మనము చేరుదాం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.